Welcome to Swapna Amrutham. నేను మీ
ఇప్పుడు మనము బొమ్మిడి చేపల కూర ఎలా చేయాలనో చూసేద్దాము. నేను బొమ్మిడి చేపలు తీసుకున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బొమ్మిడి చేపలు తీసుకున్నాను. ఇవి కాల్చాను నేను. ఎందుకనంటే కొంతమంది ఏంటంటే వా ఆయిల్లో ఫ్రై చేస్తారు. అలా చేస్తే స్మెల్లింగ్ ఎక్కువ వస్తుంది అనేసి నేను ఇలా కాల్స్తున్నాను. చూడండి, ఇవి కొంచెము మెత్త మెత్తగానే ఉన్నాయి. ఇలా కాల్చడంతో చాలా గట్టిగా అవుతాయి. నేను చూపిస్తాను చూడండి, కొంచెం విడిచి కూడా చూపిస్తాను ఎంత గట్ చూసారా ఎంత క్రంచీగా అయ్యాయో. ఇవి కొంచెం మంచిగా కాల్చుకున్న తర్వాత వీటిని ఈ తలకాయలు తోకలు కట్ చేసేసుకుందాము. చూడండి, నేను తలకాయలు తోకలు కట్ చేశాను. అలాగే వీటికి సైడ్కి వింగ్స్ లాగా కూడా ఉంటాయి, అవి కూడా మెల్లగా తీసేస్తున్నాను నేను. అట్లా నీట్గా చేసేసుకున్న తర్వాత వీటిని పీసెస్గా చేద్దాము. నేను అన్నీ చేసేసాను. ఇది మనము చిన్న సైజు కాదు, పెద్ద సైజు కాదు, మీడియంగా కట్ చేస్తున్నాను నేను. ఒక్కొక్క చేపకి ఒక త్రీ పీసెసే వస్తున్నాయి. చూడండి, ఆ సైజులో కట్ చేస్తేనే ఒక్క చేపలో మూడు ముక్కలే వచ్చాయి. అలా అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటాను. కొంచెం గట్టిగా ఉన్నాయి, ఎందుకంటే బాగా ఫ్రై చేశాను కదా, కా బాగా కాల్చేసాను కాబట్టి అలా గట్టిగా ఉన్నాయి. అన్నీ అలాగే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్, నేను కొద్దిగా ఆనియన్స్ ఎక్కువగానే తీసుకున్నాను. పెద్ద పెద్దవి నాలుగు తీసుకున్నాను ఆనియన్స్, కొంచెం సన్నగా తరుముకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఎంత టమాటా వేసినా కొంచెం పులుపుతనం కావాలి కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా నేను చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు నేను కడాయి తీసుకున్నాను, కొంచెం పెద్ద కడాయి తీసుకున్నాను. ఎందుకనంటే కొంచెం పులుసులాగా చేస్తున్నాను కదా, అందుకనేసి పెద్ద కడాయి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇది కొంచెం హీట్ అవ్వగానే ఆయిల్ వేసుకుందాము. మూడు గరిటెల ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే దీనికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మూడు గరిటెల ఆయిల్. ఇప్పుడు ఇది కొద్దిగా కాగిన తర్వాత వేడవ్వాలి. ఇది హీట్ అయ్యింది. నేను జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. చూడండి, చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కొద్దిగా వేగగానే ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం అవి వేగడానికి నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతుంది, అందుకనేసి నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి కలుపుకుందాము. ఇప్పుడు ఇది కొద్దిగా వేగడానికి అనేసి మనము మూత పెట్టేద్దాము. చూద్దాము వేగిందా. ఓకే, వేగింది, మంచిగా ఉడికింది చూడండి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను.
ఒక స్పూను పసుపు వేసాను. అలాగే ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఈ రెండు కొంచెం పచ్చివాసన పోయేదాకా కలుపుకొని మనము ఉప్పు కారం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. కొంచెం ఇదేంటంటే పచ్చివాసన పోయేదాకా అనేసి నేను కొద్దిగా కలుపుతున్నాను. కొద్దిగా కలిపేసిన తర్వాత ఇప్పుడే నేను ఉప్పు కారం రెండు కలి వేసేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ నేను కారం వేస్తున్నాను. ఎందుకంటే చింతపండు కూడా వేస్తాం కదా, అందుకనేసి పులుపు కూడా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందని వేస్తున్నాను. టూ స్పూన్స్ సాల్ట్ వేసాను నేను. సరిపోకపోతే మళ్ళీ మనం రుచి చూసి మళ్ళీ వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ పడద్దు కదా, అందుకనేసి నేను టూ స్పూన్స్ వేసాను. అలాగే ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాము. టమాటా కూడా బాగా కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టేశాను. ఇప్పుడు చూద్దాము. ఓకే, టమాటా బాగా వేగింది. ఇప్పుడు టమాటా బాగా వేగింది కదా, ఇందులోకే నేను మనము వేయించుకున్న బొమ్మిడి చేపలు కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే ఈ బొమ్మిడి చేపలకి ఆ ఉప్పు కారం టమాటా ఇదంతా బాగా పట్టుకొని ముక్క తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చప్పచప్పగా ఉండకుండా చాలా బాగుంటుంది. అందుకనేసి కొద్దిసేపు ముక్కకి అదంతా పట్టుకునేదాకా కొద్దిసేపు అలా వదిలేద్దాము. ఓకే, ఇప్పుడు చూద్దాము. ఓకే, చూడండి ముక్క కూడా మంచి మెత్తగా అయిపోయి ఆ ముక్కకి బాగా ఉప్పు కారము టమాటా అంతా బాగా పీల్చేసుకొని ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా అయ్యిందో అసలు. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అసలు ఫిష్ తినడం ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. అలాగే నేను చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాను. ఇది డైరెక్ట్గా వేసాను కాబట్టి కొంచెం పుల్లగానే ఉంటుంది. అలాగే నేను ఇంకొక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ కూడా యాడ్ చేస్తాను. చూడండి ఎంత అసలు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు ఇది ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. నేను ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చూశాను, నాకు కొద్దిగా ఉప్పు పడుతుంది. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేస్తాను నేను. మీరు నన్ను లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. మరిన్ని వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. చూడండి బాగా ఉడికిపోతుంది. చూడండి ఆయిల్ అంతా ఎలా బయటకు వస్తుందో.
అలాగే ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇది మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. అలాగే నేను కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నాను. కొద్దిగా ధనియా పౌడర్ వేసి కలిపేసి ఒక్క టూ మినిట్స్ అయిన తర్వాత నేను దీంట్లోకి కొద్దిగా లైట్గా చెక్క లవంగా మసాలా దంచుకుంది, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంది, అది కూడా కొంచెం వేసాను చూడండి. ఎక్కువ వేయలేదు ఎందుకంటే ధనియా పౌడరే సరిపోతుంది దీనికి. అది కొద్దిగా వేసాను అంతే నేను. మరీ మా పిల్లలకి బొమ్మిడి చేప స్మెల్ వస్తే తినరని. Please like, share and subscribe.